ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి పాదారవిందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరాం అండి. డాక్టరు జంధ్యాల సుమన్ బాబు గారు రచించిన శ్రీకృష్ణుడు శ్రీ సత్యసాయి పుస్తక పఠనం తరువాయి భాగం. కాబూల్ దేశం నుండి తాంత్రిక విద్యలు నేర్చిన ఒక సాధు పురుషుడు వచ్చి దేశమంతా తిరుగుతున్నప్పుడు ఉత్తర భారతదేశంలో ఒక మహాయోగి పరిచయమై ఆయనతో దక్షిణ దేశంలో అవతార పురుషుడున్నాడు చూసిరా అంటే వెతికి వెతికి వేసారి చివరకు అతడు పుట్టపర్తి చేరుకున్నాడు. వచ్చి సత్యమ్మ గుడిలో బస చేయసాగాడు. ఆ అవతార పురుషుడు ఎక్కడ ఉంటాడో ఆయనకు తెలియలేదు. బాబా సత్యమ్మ గుడి ముందు నుంచే ఉదయం సాయంత్రం 1-2 పర్యాయాలు వెళుతూ అతనిని చూచి నవ్వేవారు. అతడు మంచి భక్తుడే, మహాతపస్వి కూడా. అందువల్లనే బాబా ఎంతో దయతో ఆయనను ఉత్తర భారతదేశం నుంచి తన దగ్గరికి రప్పించుకున్నారు. చివరకు ఒకనాడు అతనిని భజనకు రమ్మనమని బాబా కుమారమ్మ సోదరుని ద్వారా కబురు చేశారు. ఆ రోజు భజన చాలా కలకలలాడింది. స్వామి చిటికలు వేస్తూ హెచ్చు స్థాయిలో పాడుతూ నవ్వుతూ ఆనందం కలిగించి ఆ సాధువు వంక చూసి నీవు పాడతావా అన్నారు. అతను ఇక హెచ్చు స్వరంతో హిందీలో కొన్ని పాటలు పాడాడు. అందుకు తోడుగా అతడు సహకార వాద్యంగా వాడిన జల్లరి భజనకు ఎంతో నిండుదనం వచ్చింది. అతడు మైమరిచి పాడుతుంటే స్వామి ఎంతో ఆనందించారు. హారతి అయిన తర్వాత అతడు మోకాళ్లపై నిలబడినాడు. స్వామి విభూది సృష్టించి అతని నుదుట పెట్టారు. అంతసేపు ఆనందంతో ఊగిపోయిన అతడు మహదానందంతో కొయ్యబారిపోయాడు. స్వామి వెళ్ళిన తర్వాత కూడా అతడు చాలాసేపు అలాగే అచేతనుడై ఉండిపోయాడు. మరునాడు ఉదయం ఆ సాధువు వచ్చి బాబాకు నమస్కరించి తనకు వెళ్ళటానికి అనుజ్ఞనివ్వవలసిందిగా కోరాడు. స్వామి అక్కడున్న కృష్ణకుమారిచే లోపల నుంచి పూలమాలను తెప్పించి ఆ సాధువు మెడలో వేశారు. వెంటనే అతడు స్వామిని చూస్తూ మేరా బద్రీనాథ్, మేరా బద్రీనాథ్ అంటూ విలవిలలాడిపోయాడు. స్వామి పాదములపై పడి, నా దైవం మీరే, మీరే నాకు బద్రీనారాయణునిగా దర్శన భాగ్యం ప్రసాదించారు. ఇంకా జీవితంలో నాకు కావలసింది వేరే లేదు అంటూ స్వామి పాదాలను గట్టిగా పట్టుకొని ఆనంద బాష్పాలు రాల్చాడు. ఆ దృశ్యము అక్కడున్న వారికందరికీ ఆశ్చర్యం కలిగించింది, అందరినీ చలింపచేసింది. బాబా అతన్ని ప్రేమతో లేవదీసి, ఇక ముందు నీవు ఏ దేశాలు తిరగనక్కరలేదు, తపస్సులో లీనమై గురువుని సేవించు, శీఘ్రంగానే మోక్షప్రాప్తి కలుగుతుంది అని ఆశీర్వదించి పంపారు.
మహర్షులకు దివ్య దర్శనం. ముచికుందుడు ఇక్ష్వాకు వంశంలోని మాంధాత కుమారుడు. అతడు ఎంతటి పరాక్రమవంతుడో అంతటి భక్తుడు కూడా. ఒకసారి దేవాసురులకు జరిగిన యుద్ధములో దేవతలకు సహాయపడిన ముచికుందుని చూసి దేవతలు సంతోషించి ఏదైనా ఒక వరం కోరుకోమన్నారు. దానికి సమాధానంగా ముచికుందుడు తనకు మోక్షాన్ని ప్రసాదించమని కోరాడు. అప్పుడు వారు, దేవతలకెవరికీ మోక్షాన్ని ప్రసాదించే శక్తి లేదు, ఆ శక్తి ఒక్క శ్రీహరికి మాత్రమే ఉన్నది అని అన్నారు. అప్పటికే ముచికుందుడు భార్యాబిడ్డల్ని, రాజ్యభోగాల్ని అన్నిటినీ వదిలిపెట్టి ఉన్నాడు. ఆయన దేవతలతో తనకు మంచి నిద్ర కావాలని అడిగాడు. తత్ఫలితంగా ముచికుందుడు ఒక పర్వత గుహలో నిద్రపోతున్నాడు. కొన్ని తరాలు గడిచిపోయాయి. ద్వాపరయుగం వచ్చింది. కాలయవనుడు కృష్ణుని బంధించాలని చాలా కాలం నుంచి చూస్తున్నాడు. ఒకనాడు అతడు కృష్ణుని వెంటపడ్డాడు. కృష్ణుడు పరిగెత్తసాగాడు. కాలయవనుడు వెనుక తరుముకు వస్తున్నాడు. చివరకు కృష్ణుడు ఒక గుహలోకి వెళ్ళాడు. కాలయవనుడు కూడా ఆ గుహలోకి వెళ్ళాడు. ఆ గుహలో కృష్ణుడు నిద్రను అభినయిస్తున్నాడని భావించి కాలయవనుడు మహాపురుషుడైన ముచికుందుని ఒక తన్ను తన్నాడు. ముచికుందుడు కళ్ళు తెరిచి చూసిన చూపుకి కాలయవనుడు భస్మమైపోయాడు. అప్పుడు భక్తుడైన ముచికుందునికి ఆ కొండ గుహలో కృష్ణ పరమాత్ముడు దివ్య దర్శనం అనుగ్రహించాడు. పూర్ణచంద్రవదనంతో, వక్షస్థలం మీద శ్రీవక్ష లాంఛనముతో, కౌస్తుభహారంతో, మకర కుండల కాంతులతో, చతుర్భుజాలతో ప్రసన్న సుందరంగా సాక్షాత్కరించిన పరమాత్మను చూసి ముచికుందుడు ఆశ్చర్యచకితుడయ్యాడు. ఆ మహా తేజస్సు దుర్నిరీక్షంగా ఉంది. ఎలాగో ఆయన తెప్పరిల్లి ధైర్యం తెచ్చుకొని, మహాత్మా, దుస్సహనమైన నీ తేజస్సుతో భూమ్యాకాశాలు నిండిపోయాయి, నీవెవరో స్వామి అని ప్రశ్నించాడు. అప్పుడు కృష్ణుడు, నా గుణకర్మ నామావళిని లెక్కించటం నాకే సాధ్యం కాదు అంటూ శ్రీకృష్ణుడు తనను తాను పరిచయం చేసుకొని, పూర్వము నీవు నన్ను సేవించిన కారణంగా ఇప్పుడు నిన్ను అనుగ్రహించే ఉద్దేశముతో ఈ కొండ గుహకు వచ్చాను, నీకేమి ఇష్టమో కోరుకొనవలసినది అని అన్నారు. అప్పుడు ముచికుందుడు ఆయన నారాయణ దేవునుడని గ్రహించాడు. 28వ మహాయుగములో నారాయణుడు అవతరిస్తాడని పూర్వము గర్గ మహర్షి చెప్పిన విషయము గుర్తుకు వచ్చింది. ముచికుందుడు కృష్ణ పరమాత్మని స్తుతించి తనకు ఆయన సేవ చేసే భాగ్యాన్ని ప్రసాదించమని అభ్యర్థించాడు. శ్రీకృష్ణుడు అతడు కోరిన వరాన్ని ప్రసాదించాడు. ముచికుందుడు గుహ నుంచి బయటకు వచ్చి చూసి సూక్ష్మ ప్రమాణ దేహాలతో ఉన్న మనుష్యులను, పశువులను, వృక్షాలను తిలకించి కలియుగం రాబోతున్నదని అనుకున్నాడు. అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళి నరనారాయణ స్థానమైన బదరికాశ్రమము చేరుకొని ధ్యానమగ్నుడై శ్రీకృష్ణుని నిత్య సాన్నిహిత్య అనుభూతిని పొందసాగాడు. హృషికేశ్లోని స్వామి శివానంద గారి శిష్యులు స్వామి సచ్చిదానంద, స్వామి సదానంద వారిద్దరూ తమ గురువుగారికి ఆరోగ్యాన్ని ప్రసాదించడానికి భగవాన్ బాబా వారిని దయతో హిమాలయ పర్వతాలకు రమ్మని ఆహ్వానించాలని బాబావారి సన్నిధికి వచ్చారు. వారి హృదయపూర్వకమైన ఆహ్వానంపై శ్రీ సత్యసాయి బాబా 1957లో భక్తులతో బదరీయాత్రకు వెళ్ళారు. ఒకనాడు భగవాన్ బాబా సచ్చిదానంద స్వామిని ఏకాంత సంభాషణకు పిలిచారు. సచ్చిదానందకు ధ్యానంలో కూర్చున్నప్పుడు చల్లగా, ప్రశాంతంగా, వినీలంగా ఉన్న సముద్రము పైన వెన్నెలలను కురిపిస్తున్న పున్నమి చందమామ కనిపించేవి. ఆ విషయాన్ని భగవాన్ బాబా ప్రస్తావించి, నీవు చేరవలసిన లక్ష్యము చేరువవుతున్నది, అటువంటప్పుడు బద్దకించకుండా మార్గం తప్పకుండా ముందుకు వెళ్ళాలి అని ప్రబోధించారు. ఆయన ఆధ్యాత్మిక పురోగమనానికి సహాయపడటానికి నిరంతరం తాను ప్రక్కనే ఉంటానని భగవాన్ బాబా ఆయనకు అభయప్రదానం చేశారు. తన అనుగ్రహ సూచకంగా ఏదైనా బహుమతినిద్దామని స్వామి హస్తచాలనం చేస్తుండగా సచ్చిదానంద భగవాన్ బాబా చేయి పట్టుకుని, స్వామి, మీరు నాతో ఉండటమే నాకు కావాలి. ఈ విభూతి కానీ బంగారు వెండి లాకెట్లపై మీ బొమ్మలు కానీ నాకు వద్దు. మీరు ఇచ్చే అమూల్యమైన వస్తువులలో అమూల్యమైనది మీరే అన్నాడు. భగవాన్ బాబా అందుకు అంగీకరించి ఆయనకు తన నిరంతర దివ్యత్వ ప్రక్షాను అనుభూతిని ప్రత్యక్షంగా ప్రసాదించారు. భగవాన్ బాబా భక్తులతో బద్రీయాత్రకు వెళ్ళి వస్తున్నారు. తిరుగు ప్రయాణంలో ఒకచోట బస్సులు నిలిపి స్వామి ఒక్కరే కాలినడకన గంగా తీరం వెంట నడిచి వశిష్ఠ గుహ లోపలికి వెళ్ళారు. అప్పుడు సమయం రాత్రి 9 గంటలయ్యింది. ఆ గుహలో 70 సంవత్సరాల పురుషోత్తమానంద స్వామి కఠిన తపస్సుతో జీవితము గడుపుతున్నాడు. స్వామి లోపలికి వెళ్ళి మిగిలిన భక్తుల్ని లోపలికి రావద్దని చెప్పి తలుపు వేసుకున్నారు. కొంతసేపటికి వెంకటగిరి వాస్తవ్యుడు, దివ్య జీవన సమితి అధ్యక్షుడు, అడ్వకేట్ అయిన టి సుబ్బరామనాయుడు గారు స్వామి ఇంకా రాలేదే అని ఆ తలుపు సందులో నుంచి లోపలికి చూశారు. ఆ దృశ్యము పరమాద్భుతమైనది. పురుషోత్తమానంద ఒడిలో భగవాన్ బాబా తల పెట్టుకొని పడుకున్నారు. బాబావారి శరీరము జ్యోతిర్మయమై భాసించింది. బాబావారి ఆకృతి చాలా పెద్దదైనట్లు కనిపించింది. భగవాన్ బాబా ముఖము నుంచి, శరీరం నుంచి అమితమైన కాంతి తరంగాలు వెలువడసాగాయి. లోపల పురుషోత్తమానంద వారి ఇద్దరి శిష్యులు కూడా ఆ దివ్య దృశ్యము చూసి దిగ్భ్రాంతి చెందారు. ఆశ్చర్యానందాలతో వారు తబ్బిబ్బయ్యారు. 1-2 నిమిషములైనాయి. బాబా లేచి 75 సంవత్సరాల ఆ మహర్షి పక్కన కూర్చొని పేరు పెట్టి పిలిచి నిదానంగా ఆయనను మళ్ళీ బాహ్య స్మృతికి తీసుకుని వచ్చారు. అప్పుడు బాబావారు మనోహరంగా త్యాగరాజస్వామి కీర్తనను పాడి వినిపించి వారికి ఆనందం కలిగించారు. హస్తచాలనం చేత గులాబీ రంగు స్ఫటికమాలను సృష్టించి పురుషోత్తమానందకు ప్రసాదించారు. ఆ దృశ్యం దర్శించిన సుబ్బరామనాయుడు గారి ఆనందము వర్ణనాతీతము. తరువాత బాబావారి సంభాషణలో పురుషోత్తమానందకు పద్మనాభస్వామి అంటే చాలా ఇష్టమని, అందువల్ల ఆ వృద్ధ తపస్వికి భగవాన్ బాబా జ్యోతి పద్మనాభస్వామి దర్శనం అనుగ్రహించారని తెలిసింది. అంతకు 38 సంవత్సరాలకు పూర్వము పురుషోత్తమానంద తన గురువు గారికి లేఖ వ్రాశారట. లోకమంతా నాకు అబద్ధంగా కనిపిస్తున్నది, సత్యస్వరూపాన్ని నేను నా కళ్ళ ఎదుట చూస్తేనే తప్ప నేను నమ్మలేను అని. ఆ మాటకు తరువాత చేసిన సాధనకు సమాధానమే కాబోలు సత్యస్వరూపుడైన భగవాన్ బాబా చూపిన జ్యోతి పద్మనాభస్వామి దర్శనం. భగవాన్ బాబా 2005 అక్టోబరు 11వ తేదీ నాడు నవరాత్రి ఉత్సవాలలో ప్రసంగిస్తూ, నేను ఋషికేశ్ వెళ్ళినప్పుడు అక్కడ వశిష్ఠ గుహలో పురుషోత్తమానంద ఉండేవాడు. ఆ గుహలో ఒక చిన్న దీపం పెట్టుకొని ఆయన ఒక్కడే అక్కడుండేవాడు. రోడ్డుపైకి వచ్చి ఎవరైనా వెళుతుంటే కొంచెం పాలు ఇవ్వండి అని అడిగి తీసుకునేవాడు. వాటితో టీ పెట్టుకొని తాగేవాడు. అప్పటికి ఆయన బాగా వృద్ధుడైనాడు. కట్టకడబడికి రోడ్డు మీదకు వెళ్ళడానికి కూడా ఆయనకు శక్తి లేకపోయింది. ఆ కొండ చాలా ఎత్తైనది. రెండు చేతులు రెండు కాళ్ల సహాయంతో ఆయన ప్రాకుతూ కొండనెక్కేవాడు. నేను ఆ గుహకు వెళ్ళినప్పుడు నా వెంట కస్తూరి కూడా వచ్చాడు. నన్ను చూసినప్పుడు పురుషోత్తమానంద ఆశ్చర్యానికి అవధులు లేవు. ఈనాడు నేను నిజంగా పురుషోత్తముని దర్శించుకున్నాను, నా జన్మ తరించింది అంటూ అనంత బాష్పాలు రాల్చాడు. ఆయన ప్రార్థనను మన్నించి రెండవ రోజుని కూడా నేను అక్కడికి వెళ్ళాను. అక్కడి నుంచి తిరిగి వచ్చేటప్పుడు కస్తూరి దగ్గర ఒక చిన్న కాగితం తీసుకుని నేను మళ్ళీ పలానా తేదీన పలానా టైంకు వస్తాను అని వ్రాసి పురుషోత్తమానంద చేతికిచ్చి వచ్చాను. ఆ రోజున ఆయన గంగా నదిలో స్నానం చేసి వచ్చి నా దర్శనం కోసం ఎదురు చూస్తూ కూర్చున్నారు. చెప్పిన సమయానికి నేను ఆయన ఎదుట సాక్షాత్కరించాను. ఆనందంగా స్వామిని చూస్తూ చూస్తూ ఆయన స్వామిలో ఐక్యం చెందాడు. పురుషోత్తమానంద మీలో చేరిపోయాడు అని ఆయన శిష్యులు నాకు టెలిగ్రామ్ ఇచ్చారు. ఆ సమయంలో రాజారెడ్డి కూడా ఉన్నాడు. పురుషోత్తమానంద పుట్టిన దినము, సమాధి చెందిన దినము రెండూ ఒకటైనాయి. పోయిన తూరి నేను ఢిల్లీ వెళ్ళినప్పుడు పురుషోత్తమానంద పుట్టిన తేదీని అతని ఫోటో పెట్టించి అందరితో భజన చేయించాను. ఈ విధంగా అనేక మంది ఋషులు స్వామి దర్శనం కోసం ఎంతో పరితపిస్తున్నారు అని పలికారు. స్వామి దగ్గర దాదాపు 100 సంవత్సరాల వయస్సు గల కారుణ్యానంద స్వామి ఉన్నారు. ఆయన మొదట కొన్ని సంవత్సరాల పాటు రమణ మహర్షి దగ్గర తిరువన్నామలలో ఉన్నారు. మరికొన్నాళ్ళ తిరుపతి దగ్గర గోగర్భములో మలయాళ స్వామి చెంత ఉన్నారు. ఆ తర్వాత 1927లో ఋషికేశ్లో స్వామి శివానంద దగ్గర సన్యాసాశ్రమాన్ని స్వీకరించి అనేక ఆధ్యాత్మిక సాధనలు చేశారు. తర్వాత రాజమహేంద్రవరంలో గౌతమి జీవకారుణ్య సంఘాన్ని స్థాపించి దీన మానవ సేవకు కంకణం కట్టుకున్నారు. చివరకు ఆయన 1956లో శ్రీ సత్యసాయి సన్నిధికి చేరుకున్నారు. కారుణ్యానంద నిద్రపోయేటప్పుడు గురక పెడుతుంటారు. అందువల్ల ఆయన భగవాన్ బాబా వారితో ఒకే గదిలో పడుకొనటానికి ఇష్టపడేవారు కాదు. ఒకసారి కారుణ్యానందను బాబావారు సందేహించకుండా తన గదిలో పడుకొనమని అన్నారు. శ్రీ సత్యసాయి బాబా వారు ఎప్పుడూ నిద్రపోరు. ఎడమవైపు తిరిగి పడుకుంటారు. నేత్రాలు అర్ధనిమీలితమై ఉంటాయి, కానీ నిద్రపోరు. తన చుట్టూ ఏమి జరుగుతున్నది ఆయనకు తెలుసు అంటారు కారుణ్యానంద. ఆ రోజు రాత్రి కారుణ్యానందకు అద్భుత దర్శనమయ్యింది. స్వామి తమ శయ్యపై పవళించారు. కారుణ్యానంద క్రింద పక్క వేసుకుని పడుకున్నారు. కొంతసేపు గడిచింది. స్వామి నిద్రపోతున్నారా అని కారుణ్యానంద లేచి కూర్చొని స్వామి పడుకున్న శయ్య వైపు చూశారు. ఆయన ఆశ్చర్యానికి అంతులేదు. ఆ శయ్య మీద వినీలమైన కాంతితో బాలకృష్ణుడు శయనించి ఉన్నాడు. కారుణ్యానందకు అర్థం కాలేదు. కళ్ళు నిలుపుకొని పరీక్షగా చూశారు. ఒకవేళ ఇది కల కాదు కదా అనుకున్నారు. కాదు, ఎంతమాత్రము కాదు. ఆయన పూర్తిగా మెలకువతోనే ఉన్నారు. మళ్ళీ మళ్ళీ చూశారు. అవును, అందాల బాలకృష్ణుడు, సందేహం లేదు. కొద్ది క్షణాల తర్వాత మళ్ళీ చూశారు. అక్కడ బాబా మాత్రమే పవలించి ఉన్నారు. అది భ్రాంతి కాదు, కల కాదు. నేను పూర్తిగా మెలకువతో ఉన్నాను. నేను బాలకృష్ణుని చూశాను. ఆ బాలకృష్ణుడు సత్యసాయిగా మారటమూ చూశాను. భగవాన్ బాబా తన దివ్యత్వాన్ని తానుగా ప్రత్యక్షంగా చెప్పరు. అలా చెప్తే బహుశా తండోపతండాలుగా ఎక్కడెక్కడి జనము తరలి వస్తారని కాబోలు అంటారు శ్రీ కారుణ్యానంద. ఓం శ్రీ సాయిరామ్. తరువాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.